లంబోదరాయ నమః. శ్రీ సీతాలక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. Tarani adhyathmika ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే నామం ఇరవై ఎనిమిదవ నామం అయిన పితృవాక్యశ్రిత కానన రామ అనే నామం గురించి తెలుసుకుంటున్నాం. పితృవాక్యశ్రిత కానన రామ అంటే తండ్రి మాటను అనుసరించి అడవులకు వెళ్ళిన రామ అని అర్థము. శ్రీరాముడు తన తండ్రి మాట కోసం అడవులకు వెళ్ళాడు. ఇందులో చాలా భాగాలు ఉన్నాయి. ఇది ఇరవై ఏడవ భాగము. దశరథుని రథసారథి అయిన సుమంత్రుడు మూర్ఛ నుండి తేరుకొని తర్వాత పట్టరాని కోపంతో ఊగిపోయాడు. శిరస్సును అటు ఇటు కదులుస్తూ పదే పదే నిట్టూరుస్తూ ఆవేశాన్ని ఆపుకోలేక ఒక చేతిలో మరి ఒక చేతిని ఉంచి వాటిని పిండినట్లు చేసి పండ్లు పటపట కొరుకుతూ కన్నులెర్రజేసి మనస్సు ఉడికిపోతూ ఉండగా అతని దేహకాంతి మారిపోయింది. పొంగి పొరులుతున్న పరితాపం ఆపుకోలేక అతడు కోపోద్రిక్తుడయ్యి కైకేయి నిర్దాక్షిణ్య ధోరణికి లోలోన అతడు మండిపడుతూ ఉన్నాడు. అతను తన వాడి అయిన మాటల బాణముతో ఆ కైకేయి హృదయమును ముక్కలు ముక్కలుగా చేయసాగాడు. ఆమె గుండెకు తూట్లు పడేటట్లుగా అతడు పలుకుతున్న తీవ్ర వచనాలు వజ్రములలాగా కఠినముగా ఆమెపై నశాలానికి అంటుతున్నాయి. ఓ కైకేయి, దశరథ మహారాజు నీకు మాత్రమే కాదు, సహజంగా ఈ జగత్తు మొత్తం సకల చరాచర ప్రాణులకు నాథుడు. అలాంటి ప్రభువును తృణీకరించి ఇలాంటి ఘోర కృత్యానికి పాల్పడ్డావు. నీవు ఇంతకంటే చేయగలిగిన దుష్కార్యం ఏముంటుంది? దీని బట్టి చూస్తే నీవు నీ పతినే కాదు, ఈ ఇక్ష్వాకు వంశమునే పూర్తిగా రూపుమాపెదవని నేను అనుకుంటున్నాను. దేవేంద్రునిలాగా అజేయుడు, మేరునగ ధీరుడు అంటే మేరు పర్వతములాగా చలించనివాడు, మహాసముద్రంలాగా గంభీరుడు అంటే క్షోభకు గురికానివాడు అయిన దశరథ మహారాజును నీ కుటిల చేష్టలతో బాధపెట్టావు. ఓ దేవి, దశరథ మహారాజు నీకు పతి. అతడు నిన్ను అన్ని విధాలుగా పోషించేవాడు, కోరిన వరాలను ఇచ్చేవాడు. అలాంటి ప్రభువుని నీవు అవమానిస్తున్నావు. స్త్రీలకు కోటి మంది పుత్రుల కంటే భర్తను అనుసరించడమే శ్రేయస్కరము. రాజు మరణిస్తే అతని కుమారులలో జ్యేష్ఠుడు అంటే అతని కుమారులలో పెద్దవాడే రాజవుతాడు. ఇది ఇక్ష్వాకు వంశ సాంప్రదాయము. పరంపరగా వస్తున్న ఈ ఆచారాన్ని దశరథ మహారాజు జీవించి ఉండగానే మంటగలపడానికి పూనుకున్నావు. నీ కుమారుడైన భరతుడు రాజై ఈ నేలను ఏలుకుంటాడు. శ్రీరాముడు వెళ్ళే వనాలకే ఆయనను అనుసరించి మేం కూడా వెళ్తాము. ఇలాంటి పరిస్థితుల్లో నీ రాజ్యమున ఏ బ్రాహ్మణుడు నివసించడు. అలాంటి దుఃఖస్థితిని ఏర్పరచడాని కోసం నీవు పూనుకున్నావు. అయోధ్యలోని పౌరులందరూ రాజ్యంలోని ఇతర జానపదులు మొదలైన వారందరితో కలిసి మేమందరము శ్రీరాముని మార్గంలో నడుస్తాము. ఓ దేవి, బంధుమిత్రులు, బ్రాహ్మణులు, సాధువులు మిగిలిన వారంతా నీ రాజ్యాన్ని వదిలి వెళ్తారు. ఎవరూ లేని రాజ్యంలో నీకేం లాభము? ఇలా అధర్మముకు ఎందుకు ఒడిగట్టావు? ఈ నేల ఎందుకు బద్దలవ్వటం లేదు అని నాకు ఆశ్చర్యం కలుగుతుంది. శ్రీరాముణ్ణి నిర్దాక్షిణ్యంగా వనాల పాలు చేస్తున్న నిన్ను వశిష్ఠాది మహర్షులు తమ చీత్కారములతో, భయంకరమైన శాపాయుధాలతో ఎందుకు దహించి వేస్తలేదు? ఈ విషయం నాకు ఆశ్చర్యం కలిగిస్తుంది. తీయని పండ్లను ఇచ్చే మామిడి చెట్టు ఏమాత్రము ఆలోచింపక గొడ్డలితో నరికివేసి వేప చెట్టు పాదుకు పాలు పోసి పెంచితే ఆ వేప చెట్టు చేదు పండ్లనే ఇస్తుంది కానీ మధుర ఫలాలను ఇయ్యదు కదా. అట్లాగే సుగుణముల నిధి అయిన శ్రీరాముని యొక్క పట్టాభిషేకమును వరముల నెపంతో భంగపరిచి ఆయనను అడవులకు పంపి దుష్టురాలైన కైకేయి సంతోషం కలిగిస్తే ఆమె దుర్బుద్ధి మారుతుందా? ఓ కైకేయి, వేప చెట్టు నుండి తేనె రాదు అనేది లోకోక్తి. అలాగే నీ తల్లి యొక్క దుష్ట స్వభావమే మూర్ఖపు పట్టుదలనే నీకు వచ్చింది. మీ తల్లి యొక్క మూర్ఖపు పట్టుదల గురించి నాకు ఇంతకు ముందే తెలుసు. ఓ కైకేయి, వేప చెట్టు నుండి తేనె కారదు అనేది లోకోక్తి. అలాగే నీ తల్లి యొక్క దుష్ట స్వభావమే నీకు కూడా వచ్చింది. మీ తల్లి మూర్ఖపు పట్టుదల గురించి నాకు తెలుసు. ఒకానొక గంధర్వయోగి మీ తండ్రికి ఒక శ్రేష్టమైన వరమును ప్రసాదించాడు. దాని ప్రభావం వల్ల మహారాజు సమస్త ప్రాణుల అరుపులను వాటి భావములను గ్రహించగలడు. అతడు పశుపక్ష్యాదుల భాషలను కూడా అవగాహన చేసుకుంటాడు. ఒకనాడు చక్కని వర్చస్సు గల మీ తండ్రి యొక్క పాన్పు దగ్గర ఒక పక్షుల జంట మాట్లాడుకుంటుండగా దాని భావమును తెలిసి అతడు రెండు మూడు పర్యాయాలు నవ్వాడు. చావు దగ్గర పడిన మీ తల్లి మీ తండ్రి మీ తల్లిని చూసి నవ్వుతున్నాడని గేలి చేసుకుంటున్నాడని భావించి ఎంతో కోపంగా వెంటనే ఆమె రాజుతో, మీరెందుకు నవ్వుచున్నారు, కారణం చెప్పండి అని పలికాడు. అప్పుడు ఆ మహారాజు భార్యతో, నేను దానిని గూర్చి నీకు వివరిస్తే మరుక్షణమే నాకు మరణం సంభవించడం తథ్యం, ఇందులో సందేహం లేదు అని చెప్పాడు. ఓ కైకేయి, అప్పుడు మీ తల్లి మీ తండ్రి అయిన కేకయరాజుతో, నీవు జీవించియుందువో లేదో అది నాకు తెలియదు, నన్ను మాత్రం గేలి చేయబోకు, నీవు నవ్విన కారణం తెలుపుము అని వచించెను. తన భార్య ఇలా పలికిన తర్వాత కేకయ మహారాజు తన వరమును ప్రసాదించిన ఆ గంధర్వ యోగికి జరిగిన విషయం అంతా వివరించాడు. ఆ వరమునిచ్చిన ఆ సాధువు రాజుతో ఇట్లన్నాడు: ఓ రాజా, నీవి విషయం ఆమెకు తెలిపితే నీకు చావు తప్పదు. ఆమె మరణించినను లేక ఏమైనను ఈ రహస్యము తెలుపవలదు. ఆ తర్వాత మీ తండ్రి ప్రసన్న చిత్తుడై ఆ సాధువు యొక్క మాటలను పాటించి మీ తల్లి కోరికను త్రోసిపుచ్చి కుబేరునిలాగా హాయిగా ఉన్నాడు. ఓ దుర్మార్గురాలా, నీవు నీ తల్లి వలనే పెడదారి పడుతూ అజ్ఞానవశముతో ఈ దశరథ మహారాజు విషయంలో మొండి పట్టుదలను ప్రదర్శిస్తున్నావు. తండ్రుల లక్షణములు కొడుకులకు, తల్లుల లక్షణములు కుమార్తెలకు వస్తాయి అని లోకోక్తి. నిజమే అని నాకనిపిస్తుంది. నీ తల్లిలాగానే నీవు మూర్ఖురాలవు కావద్దు. ఇదివరలో మహారాజు చెప్పిన మాటను పాటింపు. శ్రీరాముని యువరాజ పట్టాభిషిక్తునుగా చేయు. నీ పతి కోరికను గౌరవించు. దశరథ మహారాజు సమస్త ప్రజలకు రక్షకుడు. అంతేకాదు, అతడు వైభవంలో దేవేంద్రునితో సమానుడు. నీవు పాపబుద్ధి గల దానివై పెద్దవాడైన కొడుకును అరణ్యములకు పంపుట, చిన్నవానిని యువరాజుగా చేయుట, ఇలాంటి పనులు చేయవద్దు. ఓ కైకేయి, దశరథ మహారాజు పుణ్యపురుషుడు, ఆడిన మాట తప్పనివాడు, కోకొల్లలుగా సంపదలు కలవాడు, రాజీవలోచనుడు. అతడు తన ప్రతిజ్ఞను, నీకిచ్చిన మాటను వమ్ము కానీయడు. జ్యేష్ఠుడైన శ్రీరాముడు ఎంతో ఔదార్యం కలవాడు, సదాచార నిరతుడు, క్షత్రియ ధర్మమును కాపాడేవాడు. అంతేకాదు, సమస్త ప్రాణులను కన్నబిడ్డలలాగా రక్షించేవాడు, ఎంతో బలశాలి. అలాంటి శ్రీరామచంద్రుణ్ణి పట్టాభిషిక్తుణ్ణి చేయు. ఓ దేవి, శ్రీరాముడు తన తండ్రి అయిన దశరథ మహారాజు మొదలైన ఆత్మీయులందరినీ వీడి వనవాసముకు వెళ్తే ఈ లోకంలో తీవ్రమైన అపవాదమునకు గురి అవుతావు. ఆ శ్రీరాముడే ఈ రాజ్యాన్ని పాలించాలి. నీవు మనస్తాపమును వీడు. రాముడు తప్ప మరి ఒకరు ఈ కోసల రాజ్యాన్ని పాలించడానికి సమర్థుడు కాడు. శ్రీరాముడు యువరాజ పట్టాభిషిక్తుడైన తర్వాత దశరథ మహారాజు ధనుర్ధారి అయి ఇక్ష్వాకు వంశ మర్యాదను అనుసరిస్తూ వనాలకు వెళ్తాడు. అంటే వానప్రస్థాశ్రమము స్వీకరిస్తాడు. ఇట్లా సుమంత్రుడు రాజసమక్షమున పదే పదే సాంత్వన వచనములతో, తీవ్రమైన హెచ్చరికలతో కైకేయిని కలత చెందుటట్లు చేసి కృతాంజలి అయి నిలబడ్డాడు. ఆ కైకేయి అతని మాటలను ఏమాత్రం చెవికెక్కించుకోలేదు. ఆమె ముఖంలో కొంచెమైన మార్పు కనిపించనే లేదు. సుమంత్రుడు నయాన భయాన ఎంత చెప్పినా కైకేయి మారనందున దశరథుడు తన ప్రతిజ్ఞకు వగచుచు నిట్టూర్చుచు కంటతడి పెట్టి సుమంత్రునితో ఇలా అంటున్నాడు. ఓ సుమంత్ర, రత్నములతో సంపన్నమైన చతురంగ బలములను రాముని సేవలకై వెంటనే ఆయనతో పంపుము. మరియు ఆ సేవలతో కూడా నర్తకీమణులను, చతురోక్తులను పలుకువారి మిగుల సంపన్నులైన వ్యాపారులను వినోదార్థమై పంపించుము. శ్రీరామునకు తోడుగా ఉండుటకు మల్ల యుద్ధ ప్రదర్శనలతో ఆయనకు ఆహ్లాదమును కూర్చడానికి తగిన వారికి పలు విధములైన సువర్ణములను, రత్నములను, వస్త్రాదులను బహుకరించి వారిని ఆ సేనల వెనుక పంపించు. ముఖ్యమైన ఆయుధములను, నగరవాసులను, ఆహార పదార్థములతో కూడిన బండ్లను, అడవులలో మార్గములు చూపే ఆటవికులను శ్రీరామునికి తోడుగా పంపుము. మిగతా భాగం వచ్చే వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Tarani adhyathmika ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.